Welcome to Star nine News.
Tirupati జిల్లా నాయుడుపేట పట్టణంలో గురువారం రోజు హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండి కార్యక్రమంలో ముఖ్య అతిథిగా నాయుడుపేట జూనియర్ సివిల్ జడ్జి సంయుక్త పాల్గొన్నారు. సివిల్ జడ్జి మాట్లాడుతూ హైకోర్టు ఉత్తర్వుల ప్రకారం హెల్మెట్ ధరించడం వల్ల ఉపయోగాల గురించి ఇక్కడున్న ప్రజలందరికీ తెలియజేయడం కోసం నాయుడుపేట కోర్టు నుండి లాయర్ అసోసియేషన్ మెంబర్స్, పోలీస్ శాఖ వారు అంబేద్కర్ విగ్రహం దగ్గరికి వచ్చి టూ వీలర్స్ వాళ్ళకి అవగాహన తెలియజేయడం జరిగిందని తెలిపారు. నాయుడుపేట చుట్టుపక్కల గ్రామాల నుంచి వచ్చే వారికి మేము ముందుగానే తెలియజేయడం ఏందని, ఖచ్చితంగా హెల్మెట్ ధరించి రావాలని తెలిపారు. మీరు ఇంట్లో బయలుదేరేటప్పుడు హెల్మెట్ ధరించండి, ప్రాణాలు కాపాడుకోండని, మీ ఇంట్లో వాళ్ళు మీకోసం ఎదురు చూస్తుంటారని వాహన చోదకులకు తెలిపారు. ఈ కార్యక్రమానికి విచ్చేసిన పోలీస్ సిబ్బందికి మరియు న్యాయ విజ్ఞాన చైతన్య సదస్సు మండల లీగల్ సర్వీస్ కమిటీకి విచ్చేసిన ప్రజలందరూ కూడా నా ధన్యవాదాలు తెలియజేశారు.
మేము వాళ్ళు ఆదేశించినట్టు మేము ఈ రోజు హెల్మెట్ ధరించడం వల్ల దానికి ఉన్న ఉపయోగాల గురించి ఇక్కడ ఉన్న ప్రజలందరికీ తెలియజేయడం కోసం అందరం మా నాయుడుపేట కోర్టు నుండి మా బార్ మెంబర్స్ కానీ, పోలీస్ వాళ్ళు కానీ, సిఐ గారు, ఎస్ఐ గారు, పోలీస్ సిబ్బంది ప్రతి ఒక్కరూ, అలానే మా కోర్ట్ స్టాఫ్ అందరూ కూడా కలిసికట్టుగా మేము ఇక్కడ అంబేద్కర్ స్టాచ్యూ దగ్గరికి రావడం జరిగింది. వచ్చి ఇక్కడ ఉన్న ప్రజలకు అందరికీ వాళ్ళని టూ వీలర్స్ లో వెళ్తుంటే కూడా వాళ్ళని ఆపి వాళ్ళకి హెల్మెట్ ధరించడం అన్నది ఎంత ముఖ్యం అన్నది వాళ్ళకి తెలియజేయడం జరిగింది. అలానే మేము అక్కడ నుంచి ర్యాలీ చేసుకుంటూ రావడం, దాన్ని ప్రజలందరూ చూడడం, వాళ్ళు తెలుసుకోవడం అంతా కూడా జరిగింది. అయితే ఈ రోజు మేము చేసిన దానివల్ల మేము ఏం కోరుకుంటున్నామంటే ప్రజలందరూ ఇంకా మీదటి నుండి మన నాయుడుపేటలో ఉన్న చుట్టుపక్కల వాళ్ళందరూ కూడా, గ్రామాల వాళ్ళందరూ కూడా, మేము ఆల్రెడీ ప్రీవియస్ గా కూడా ఒక మీటింగ్ జరగడం పెట్టడం జరిగింది. అయితే ఇంకా మీదటి నుంచి రోడ్ల మీద టూ వీలర్స్ వేసుకుని వాహనాల్లో వచ్చే ప్రతి ఒక్కరూ కూడా జాగ్రత్తగా విత్ హెల్మెట్స్ రోడ్ మీదకి వస్తారని చెప్పి వాళ్ళని వాళ్ళు జాగ్రత్త పరుచుకుంటూ వాళ్ళ కుటుంబాలకు కూడా జాగ్రత్త పరుస్తారని మేము కోరుకుంటున్నాము. కాబట్టి ఈ రోజు ఈ ర్యాలీ నడపడం జరిగింది. సో ఈ సందర్భంగా మా బార్ అసోసియేషన్ వాళ్ళకి, మా పోలీస్ సిబ్బందికి కూడా నేను చాలా ధన్యవాదాలు చెప్తున్నాను. కోఆపరేట్ చేసిన పబ్లిక్ కి.